నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నక్షత్ర ఫలితాల్లో భాగంగా ఈ రోజు మనం కృత్తిక నక్షత్రం గురించి మాట్లాడుకున్నాం. ఈ నక్షత్రం యొక్క సహజసిద్ధ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఓవరాల్ గా ఈ నక్షత్రం గురించి మాకు తెలియజేయండి.
తప్పకుండా అండి. కృత్తికా నక్షత్రానికి రవి అండి అధిపతి. దాని అధిదేవతలు అని ఉంటారు, అగ్ని అధిదేవత. అందుకే కృత్తికా నక్షత్రంలో కూడా ముహూర్త భాగంలో ఆ రోజు ఏది ప్రారంభించరు, ఎందుకంటే అగ్ని కాబట్టి దగ్ధ యోగం ఏర్పడుతుంది, దగ్ధం అవుతుంది అనేటువంటి కోణంలో. అలా నక్షత్రం మంచిది కాదని కాదు, ఆ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. ఈ యొక్క నక్షత్రము మనకి అశ్వి మనకి అశ్విని భరణి కృత్తిక ఒకటో పాదం మేషరాశిలో ఉంటే రెండు మూడు నాలుగు పాదాలు వృషభంలో ఉంటాయి. అయితే ఇందులో ఒక్కొక్క పాదానికి ఒక్కొక్క లక్షణాలు చెప్పారు శాస్త్రంలో. మొదటి పాదంలో పుట్టినటువంటి వారికి ఇంట్యూషన్ పవర్స్ చాలా బాగుంటాయి. రెండో పాదంలో పుట్టిన వారు డౌన్ టు ఎర్త్ లైఫ్లో చాలా కింద స్థాయి నుంచి పైకి కూడా రావడం జరుగుతుంది. మూడో పాదంలో పుట్టినటువంటి వారు కష్టపడినా మళ్ళీ సక్సెస్ కూడా పొందుతారు ఖచ్చితంగా అని చెప్పి చెప్తుంది. నాలుగో పాదంలో పుట్టినటువంటి వారికి ఆధ్యాత్మిక చింతన, సేవాభావాలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పి మనం తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ ఎంత రేంజ్లో ఉంటాయి అనేటువంటిది ట్వెల్త్ హౌస్ సన్ వాళ్ళ జన్మజాతకంలో ఉండేటువంటి సూర్య భగవాను తీసుకొని మనం చెప్పాలి. అయితే ఎనీ కృత్తికా నక్షత్ర గుర్తుపెట్టుకోండి, అది ఒకటో పాదంలో ఉన్నా, రెండులో ఉన్నా, మూడులో ఉన్నా, నాలుగులో ఉన్నా వీళ్ళకు ఉండేటువంటి మానసిక స్థితి ఎలా ఉంటుంది అంటే వాళ్ళకి ఎక్కువగా లీడర్షిప్, నేను ఇది రూల్ చేయాలి, రూలింగ్ ప్లానెట్ అంటారు సన్ని. మీకు ఎవరి జన్మజాత చక్రంలో అయినా కూడా వాళ్ళ సన్ కనుక స్ట్రాంగ్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు రూల్ చేసేటువంటి మనస్తత్వం హండ్రెడ్ పర్సెంట్ కలిగి ఉంటారు, వాళ్ళు రూల్ చేయగలుగుతారు కూడా. అందుకే మనకి కత్తెరలు అంటారు, తెలిసే ఉంటుంది కదా, ఈ కత్తెరలు నడుస్తున్నాయంటే ఎందుకంటే అది కత్తెర ఆకారంలో ఉంటుందండి. ఆకాశంలో ఆ సమూహం ఏదైతే ఉంటుందో కత్తెర ఆకారంలో ఉంటుంది, ఆకారంలో ఉంటుంది. అందుకే కత్తెరలు అని చెప్తూ ఉంటారు. అందుకే ఆ సమయాల్లో ఆ కత్తెరలు వచ్చినప్పుడు కూడా ఎప్పుడు వస్తుంది, సూర్య భగవానుడు కనుక కృత్తికా నక్షత్రంలో పన్నెండు రోజులు పదమూడు రోజులు సంచరిస్తాడు, పదమూడు రోజులు చిల్లర సంచరిస్తాడు. సో ఆ పదమూడు రోజులు కత్తెరలు అంటాం. రోహిణీ కత్తెరలు తర్వాత రోహిణీ నక్షత్రంలో వెళ్తే రోహిణీ నక్షత్రం, రోహిణీ కత్తెరలు అంటాం, కత్తెరలు అంటాం దీన్ని. అయితే వీళ్ళ యొక్క తత్వం కూడా కొంచెం ఎక్కువ స్పీడ్గా పని అవ్వాలి. ఓకే, ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి ఆలోచన విధానం బాగుంటుంది. అయితే ఒకటో పాదం వారికి కాస్త ఎక్కువ ఆవేశం, నేను స్ట్రిక్ట్గా ఉంటాను, నా నేను ఇంతే అనేటువంటి స్వభావం ఉంటే, రెండో మూడు నాలుగు పాదాల వారికి మాత్రం వాళ్ళు కొంత స్ట్రిక్ట్గా ఉండే స్వభావము ఉంటుంది. ఎట్ ఏ సేమ్ టైం వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టెబిలిటీస్ కూడా పెరిగేటువంటి యోగం ఎక్కువగా కలిగి ఉంటారు వీళ్ళు. అంటే వాళ్ళలో సౌమ్యత ఉంటుంది, ముక్కుసూటిగా ఉండేటువంటి తత్వం ఉంటుంది, రెండూ ఉంటాయి వారికి. అలాగే ఇక్కడ మరొక విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ రాశి వారికి ఈ ఏదైతే ఉంటుందో ఈ యొక్క రాశుల వారికి ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ కృతిక వారికి ఇక్కడ మీరు గమనిస్తే గనక వీళ్ళ యొక్క తండ్రి గారు ఎక్కువగా ఎంత తిరుగుతూ ఉంటే వాళ్ళకి ఫైనాన్షియల్గా అంత గ్రోత్ ఉంటుంది, ఎంత చేంజ్ అవుతుంటే అంత గ్రోత్ ఉంటుంది అనేటువంటి కేవలం నక్షత్రాన్ని పట్టుకొని కూడా మనం ప్రిడిక్షన్ ఇవ్వవచ్చు. అలాగే వీళ్ళకి ఒకటో పాదం అయితేనేమో కొంచెం ఎక్కువ ఆవేశంగా ఉంటారని చెప్పుకున్నాం. రెండు మూడు నాలుగు పాదాలకి ఫైనాన్షియల్ మీద కూడా కాస్త ఎక్కువ దీని ప్రభావం ఉండడము, అంటే ఫైనాన్షియల్గా వీళ్ళకి మానసికంగానే ఎలా అంటే ఫైనాన్స్ మీద ఎలా చేస్తే ఫైనాన్షియల్గా మనం బాగుంటాం అనేటువంటి ఆలోచన కాస్త ఎక్కువగా ఉండడము, ఇటువంటివన్నీ కూడా వీళ్ళకి ఉండడం జరుగుతుంది. అలాగే వీళ్ళు ఎక్కడా కూడా కృత్తికా నక్షత్రం వాళ్ళు మీరు గమనించినట్లయితే తల్లి తండ్రి స్థితి కూడా చూసుకుంటే తల్లి మోర్ స్ట్రాంగ్గా ఉంటుంది, తండ్రి గారు ఏంటంటే కొంచెం సౌమ్యత కలిగి ఉంటారు. అది కూడా రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు తండ్రి బాగా సౌమ్యత కలిగి ఉంటారు. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ వీళ్ళకి ఎక్కడ కూడా తగ్గేదేలే అన్నట్టుగా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. ఎవరికో ఇంకా లగ్నం బాగా వీక్ అయిపోయింది పాపగ్రహాల్లో పడితే తప్పితే, ఎందుకంటే సూర్యుడు రా గ్రహరాజు అని చెప్తుంటారు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా ఉండడం అనేటువంటిది వీళ్ళ యొక్క లక్షణంగా మారుతూ ఉంటుంది. అయితే ఇక్కడ రెండు మూడు నాలుగు పాదాల వారికి కృతికా నక్షత్రం పాదాల వారికి బుధుడు గనక బాగున్నట్లయితే బిజినెస్లోకి వెళ్తే చాలా బాగా కలిసి రావడం జరుగుతుంది. ఓకే, అయితే ఇక్కడ ఎవరైనా సరే ఏమంటే నేను పలానా కృతికా నక్షత్రంలో పుట్టాను కానీ నాకు మానసికంగా ఎక్కువ ఇబ్బంది పడుతున్నాను అని అనుకుంటే కనుక, ఎందుకంటే చంద్రుడు ఒక ఉచ్చస్థితి కాబట్టి ఎటువంటి మానసిక ఇది ఉండడం నైంటీ పర్సెంట్ ఉండదు. కానీ ఉంది అప్పటికీ వాళ్ళకు ఉంది అంటే కనుక వాళ్ళు ఎక్కువగా సూర్య భగవానుడికి అర్ఘ్యం వదలడము, సూర్య మంత్రం ఏదైనా తీసుకొని మెడిటేషన్ చేసుకోవడము, లేదా అమ్మవారి యొక్క నామాల్లో ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగవాన్ని నమః అనేటువంటి నామం చేయడం చాలా గొప్ప ఫలితాలు ఇస్తుంది వీరికి. అలాగే ఎందుకంటే ఇక్కడ కృత్తిక మేషంలో ఒకటో పాదం, రెండు మూడు నాలుగు పాదాలు వృషభంలో ఉంటాయని చెప్పుకున్నాం కాబట్టి ఒకటో పాదం వల్ల ఎక్కువ సూర్యారాధన, రెండు మూడు నాలుగు పాదాలు సూర్యుడిని చూస్తూ విష్ణు సహస్రనామాలు చేసుకున్నట్లయితే కూడా బాగుంటుంది అనేటువంటిది మనకి చాలా స్పష్టంగా గోచరిస్తుంది. ఇక వీళ్ళకి ఏంటంటే వీళ్ళు మనీ రిలేటెడ్ మ్యాటర్స్లో కూడా కక్కుర్తి అనేది పడరు. వీళ్ళు
క్వాలిటీ కోరుకుంటారు కాబట్టి
క్వాలిటీ కోరుకుంటారు. అదేదో కక్కుర్తి చేసేసాడు అలా చీ వీడేంటి అలాంటిది ఉండదు. ఎందుకంటే సన్ డిగ్నిఫైడ్ కదండి. సో అలాగా వీళ్ళు చాలా బాగా మేనేజ్ చేయగలుగుతారు ఉన్న దాంట్లోనే. ఇప్పుడు వాళ్ళకి సరే, ఇప్పుడు కృత్తికా నక్షత్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళు మల్టీ మిలియనర్స్ పుట్టాలని లేదు, చిన్న చిన్న ఉద్యోగం చేసేవాడు ఉంటాడు అక్కడ, కానీ ఉన్న దాంట్లోనే హుందాగా బతుకుతాడు, ఉన్న దాంట్లోనే గొప్పగా ఉంటాడు, ఉన్న దాంట్లోనే మంచి డ్రెస్సింగ్ వేసుకుంటాడు, ఉన్న దాంట్లోనే డిగ్నిఫైడ్గా ఉంటాడు. నా దగ్గర లేదు నా జీవితం ఇంతే అని ఏడు ఏడుపు అనేటువంటిది ఉండదు. అంటే ఇంకా మోటివేట్ చేసేటువంటి లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. అలాగే ఎందుకంటే ఇక్కడ కృత్తికా నక్షత్రం వృషభం నుంచి తీసుకుంటే నాలుగో అధిపతి, మేషం నుంచి తీసుకుంటే ఐదో అధిపతి కాబట్టి వీళ్ళు ఎక్కువగా క్యారెక్టర్స్కి ఎక్కువగా క్యారెక్టర్కి ఎక్కువ పెద్దపీట వహిస్తారండి వీళ్ళు.
అది చాలా ఇది. అయితే కృత్తిక వారు రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్రదేశానికి మారితే చాలా బాగుంటుంది లైఫ్ అనేటువంటిది. ఇది కృత్తిక కానివ్వండి, రోహిణి కూడా ఇది వర్తిస్తుంది. బట్ వీళ్ళకి ఇంకా ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. అది కూడా ఏంటి, కృత్తికా నక్షత్రంలో పుట్టామనుకోండి ఉదాహరణకి, ఫస్ట్ సిక్స్ ఇయర్స్లో ఆ దశ అయిపోతుంది. దాంతో సిక్స్ ఇయర్స్ తర్వాత చంద్రదశ వచ్చినప్పుడు ఖచ్చితంగా వీళ్ళు మారుతారు కూడా, ఉన్న ప్లేసెస్ కూడా మారడం జరుగుతూ ఉంటుంది. అదొకటి. అలాగే వీళ్ళ యొక్క ప్లానింగ్సే వీళ్ళకి ధనయోగాన్ని తెచ్చిపెడతాయి. అంటే ఒక చిన్న ఐడియా, ఈ ఐడియా చెప్పడం వల్ల ఇగో నీకు ఇంత డబ్బులు ఇస్తాను అలాంటివి. ఎప్పుడంటే బుధుడు బాగున్నంతసేపు వీళ్ళకి నైంటీ నైన్ పర్సెంట్ ప్లానింగ్ ద్వారా ధనం రావడం, వ్యాపారాల మూలంగా ధనం రావడం. అందులోనే కృత్తికా నక్షత్రం కాబట్టి వీళ్ళు ఏదైనా సరే ఒక ఫైరీ రిలేటెడ్ బ్యాటరీస్ కానివ్వండి, లేకపోతే ఒక ఫైనాన్స్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో వాటి మూలంగా, లేకపోతే సిఏ చార్టెడ్ అకౌంటెంట్ రిలేటెడ్ మూలంగా, వీటి మూలంగా ధనం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇందాక నేను చెప్పినట్టుగా మదర్ ఫాదర్లో మదర్ కొంచెం ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ చంద్రుడికి ఎగ్జాల్టెడ్ హౌస్ ఒకటి, అలాగే ఆ చంద్ర రవి యొక్క నక్షత్రంలో ఉన్నాడు చంద్రుడు, తల్లి కారకుడు, మనస్కారకుడు, అందుకని మానసిక స్థితి అలా ఉంటూ ఉంటుంది అది. అలాగే ఈ కృత్తికా నక్షత్రంలో ఎవరైనా అంటే వాళ్ళు వివాహం చేసుకున్నట్లయితే వివాహం విషయంలో కృత్తిక ఒకటో పాదం వాళ్ళకైతేనేమో కొంచెం సున్నిత మనస్కులు వస్తాయి. రెండు మూడు నాలుగు పాదాలు వాళ్ళు అవతల వాళ్ళు వచ్చేటువంటి జీవిత భాగస్వామి కొంచెం స్ట్రాంగ్ పర్సనాలిటీసే వస్తాయి. కానీ ఎంత స్ట్రాంగ్ వచ్చిన అవతల వాళ్ళు వీళ్ళు మాత్రం కొంచెం స్ట్రాంగ్గా నిలబడతారు. ఎందుకంటే ఫస్ట్ వీళ్ళు తప్పు చేయడానికి ఇష్టపడరు. ఎందుకు చేయాలి, అవసరం ఏముంది. ఇంకా కొన్ని కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయంటే అవతల వాడిని సేవ్ చేయడం కోసం కొన్ని ఉంటాయి, తప్పదు. ఇంకా అప్పుడంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏదో ఏదో ఫ్రెండ్ వచ్చాడు ఇంటికి, ఆ ఫ్రెండ్ క్యారెక్టర్ ఇంట్లో భార్య ఏదో డిఫరెంట్గా అనుకుంటుంది అనుకో, చిచ్చి అట్లాంటి వాడు ఏం కాదు అంటే వాడిని కాపాడడం కోసం. అంతేగాని అవును నిజమే నువ్వు అనుకున్నట్టు వాడు పెద్ద వెధవ, వీడు నిజంగానే ఇట్లా చేసి అట్లా మాట్లాడడం వీళ్ళకి ఇష్టం ఉండదు. అంటే ఇంకొకరిని తగ్గించడం అనేటువంటిది ఇష్టం ఉండదు. వీళ్ళు వీళ్ళని కాపాడుకుంటారు, ఇంకొకరిని కాపాడుకునేటువంటి స్వభావం కలిగి ఉంటుంది వీరికి. అయితే వీళ్ళ కృత్తికా నక్షత్రం వరకు ఏంటంటే ఎప్పుడైనా కెరీర్ విషయంలో ఉన్న ప్లేస్లో కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్తే బాగా సెట్ అవ్వడం జరుగుతుంది వీళ్ళ లైఫ్లో. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అలాగే వీళ్ళు ఎక్కువగా శనివారాలు కెరియర్స్ ఎంచుకోకూడదు కృత్తికా వాళ్ళు, ఎందుకంటే వీళ్ళ నక్షత్రాధిపతి రవి కదా, రవికి శనికి ఆపోజిట్ ఇది ఉంటుంది. అయితే ఎప్పుడు కూడా కెరియర్ అనేటువంటిది ఎలా ఎంచుకోవాలి, ఎప్పుడు బాగుంటుంది అనేది వాళ్ళ పర్సనల్ చార్ట్లో టెన్త్ లార్డ్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు కృత్తికా నక్షత్రం చెప్తున్నాం, ఒకవేళ వృషభ రాశి అనుకోండి, వృషభ లగ్నం అనుకోండి, ఇప్పుడు నక్షత్రాలు బట్టి రాశులు వస్తాయి, బట్ లగ్నం అవుతుంది ఒక్కోసారి. లగ్నం అయినప్పుడు కూడా వీళ్ళు దూర దూరంగా వెళ్ళి లేకపోతే ఏదైనా నేర్పడం ఇట్లాంటి వాటి వల్ల బాగుంటుంది. అయితే కృత్తికా నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాలు పుట్టిన వారికి కొంచెం హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి గురువుల దగ్గర నుంచి. అంటే మాకు ఈ గురువు ఇంకా బాగా చెప్తే బాగున్నాం, ఇంకా ఎక్కడో ఇంకా రీసెర్చ్ తక్కువ చేశారనిపిస్తుంది, ఇలా కూడా చెప్పొచ్చు అలా కూడా చెప్పొచ్చు అనేటువంటి సహజంగా వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళకు ఉంటుంది. అయితే వృషభానికి ఉండేటువంటి లక్షణం కొంచెం ఓపిక ఎక్కువ ఉంటుందని చెప్తూ ఉంటాం సర్వసాధారణంగా. కాకపోతే నక్షత్ర ఫలితం ఇది.
నక్షత్ర ఫలితం ఈ రకంగా ఉంటుంది కాబట్టి ఇది. అలాగే వీళ్ళంతా విష్ణు సహస్రనామాలు, సూర్యుని చూస్తూ విష్ణు సహస్రనామాలు, సూర్యుడికి అర్ఘ్యం వదలడం. ఎందుకంటే ఇక్కడ సూర్యుడికి అర్ఘ్యం వదలడం వల్ల ఇక్కడ రెండు రకాల ఫలితాలు ఉంటాయి. ఒకటి నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది, రెండవది ఉష్ణం ద్వారా, ఎందుకంటే ఇది అగ్ని సంబంధించిన నక్షత్రం. హెవీ అంటే వాత పిత్త కఫలు అంటారు. పిత్తం ఎక్కువ పెరిగిపోతే కూడా వీళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి సూర్య అనుగ్రహం, సూర్యుడికి అర్ఘ్యం వదలడం లేదా అభిషేకం చేసుకోవడం, శివుడి దగ్గరికి వెళ్ళి అభిషేకం చేసుకోవడం, మరీ ఎక్కువగా ఇబ్బంది ఉందనుకునేటువంటి వారు బిల్వపత్రాన్ని పెట్టి అభిషేకం చేసుకోవడం, ఇవి గనక వీరు చేసినట్లయితే నూటికి నూరు శాతము వీళ్ళ యొక్క లైఫ్ అనేటువంటి చాలా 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 బాగుంటుంది. కొంచెం కృత్తిక వారికి ఏంటంటే కొంచెం ఇప్పుడు తమ్ముడితో ఎమోషన్ చూపించినా, లేకపోతే ఫ్రెండ్స్తో ఎమోషన్స్ చూపించినా, జీవిత భాగస్వామితో ఎమోషన్స్ చూపించినా అది ఎలా అంటే బయటికి కనబడదు, కానీ వాళ్ళ బాధ్యతలు వాళ్ళు చేసేస్తుంటారు. ఒక్కోసారి ఏంటంటే అయ్యో వీళ్ళు సరిగ్గా ఎమోషన్స్ చూపించట్లేదు, ఏంటిది ఈయనకి అసలు ప్రేమ ఉందా లేదా అనిపిస్తుంది. కానీ అక్కడ ఏంటంటే వాడు ఇంట్లో అంటే భార్య భార్యతో పెద్దగా కనెక్టివిటీ లేకపోయినా భార్య ఇతను ఒకవేళ ఏదైనా అయిపోతే భార్యకు ఒక కోటి రూపాయలు రావాలని ఇన్సూరెన్స్ చేసి దానికి డబ్బులు కట్టడానికి పనిచేస్తూ ఉంటాడు. అర్థమైందా మీకు? నువ్వు అంటే తమ్ముడిని నువ్వు సరిగా పలకరించలేకపోయినా మనసులో మాత్రం ఎమోషన్ ఉంటుంది. అవి బలంగా ఉంటాయి. అంటే ఏంటి, నేను బాధ్యతగా పిల్లలకి ఏం చేయాలి, భార్యకి ఏం చేయాలి, లేదా భార్య లేదా భర్త అయితే ఏం చేయాలి, సిబ్లింగ్స్కి ఏం చేయాలి, నా బాధ్యత ఏమిటి, నా యొక్క ఇదేమిటి, నేను టైమింగ్ ఎక్కువ మెయింటైన్ చేయాలి, నా సిస్టమేటిక్ ఎలా ఉండాలి అనేటువంటి కృత్తికా నక్షత్రానికి ఎక్కువగా ఉంటుంది ఈ ప్రభావం.
ఓవరాల్గా కృత్తిక నక్షత్రం గురించి వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, సహజ సిద్ధ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, కళ్ళ కట్టినట్టు వివరించారు.
యా, శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు సార్.